హాయ్ పిల్లలు, మనం ఇప్పుడు ఫ్రూట్స్ ఫ్లవర్స్ రెండు టీమ్గా విడిపోయాము. ఇప్పుడు ఒక టీంలో వాళ్ళకి కళ్ళు మూసి ఎదురు ఉన్న వాళ్ళని పిలుస్తారనమాట. వాళ్ళల్లో ఒకళ్ళు వచ్చి మీ ముక్కు వెళ్ళి గిల్లిపోతారు. అయితే ఆ గిల్లింది ఎవరో మీరు కనుక్కోవాలి. ఓకేనా? ఇదే గేమ్. ఏ టీం గెలిచిద్దో చూద్దాము. ఫ్రూట్స్ టీం గెలిచిద్దో ఫ్లవర్స్ టీం గెలిచిద్దో చూద్దాం. ఓకేనా? ఫస్ట్ ఫ్లవర్స్ టీంకి ఒకళ్ళకి కళ్ళు మూయమ్మ.
యాపిల్
అందరి పేర్లు చెప్పు, అన్ని పేర్లు. యాపిల్, ద్రాక్ష, మ్యాంగో, బనానా, బత్తాయి. వచ్చి మీలో ఒకళ్ళు వచ్చి ముక్కు గిల్లిపోండమ్మా అనాలి. చెప్పు. యాపిల్,
యాపిల్, ద్రాక్ష, మ్యాంగో, బనానా,
బత్తాయి.
బత్తాయి.
మీలో ఒకళ్ళు వచ్చి ముక్కు గిల్లిపోవాలి. ఎవరు గిల్లారో కనుక్కో.
విక్కీ.
కాదు,
ఇక్కడికి.
ఫ్లవర్స్ టీంకి ఒక పాయింట్. నెక్స్ట్ ఇప్పుడు మల్లె, గులాబీ, చామంతి, సన్ఫ్లవర్, కనకాంబరం, బంతి. మీలో ఒకళ్ళు వచ్చి కనకాంబరం, మీలో ఒకళ్ళు వచ్చి ముక్కు గిల్లిపోండమ్మా.
సన్ఫ్లవర్.
ఎవరు నీ ముక్కు గిల్లింది? కాదు కాదు, మిథునా కాదు, కౌశిక్ గిల్లింది. మళ్ళీ ఫ్లవర్స్కే ఫ్లవర్స్కే ఇంకొక పాయింట్.
మ్యాంగో, బనానా, బత్తాయి.
మ్యాంగో.
మీలో ఒకరు వచ్చి ముక్కు గిల్లిపోయింది.
ఎవరు గిల్లారు నీ ముక్కు? పేరు చెప్పాలి. నవీనా? నవీన్ కాదు, నీ ముక్కు గిల్లింది బాబీ. ఫ్రూట్స్ టీం వాళ్ళకి ఒక ఒక పాయింట్. Very good.
మల్లె, గులాబీ, చామంతి, సన్ఫ్లవర్, కనకాంబరం, బంతి.
వదిలేసాయి. వికాస్ ఎవరు నీ ముక్కు? నిదానంగా మెల్లగా వెళ్ళాలి, సౌండ్ రాకుండా పిల్లిలాగా వెళ్ళాలి. వాళ్ళకు పాయింట్ వేసేసాయి.
యాపిల్, ద్రాక్ష, మ్యాంగో, బనానా,
బత్తాయి.
బత్తాయి.
మీలో ఒకళ్ళు వచ్చి ముక్కు గిల్లిపోండమ్మా. ఎవరు ఎవరో చెప్పుకో, ఎవరో కనుక్కో.
ఎవరు? <laughs> కాదు, తనూజ. ఫ్రూట్స్ టీం వాళ్ళకి ఒక పాయింట్ వేసి.
మల్లె, గులాబీ, చామంతి, సన్ఫ్లవర్, కనకాంబరం, బంతి. మీలలో ఒకరు వచ్చి ముక్కు గిల్లుకోండి.
ఎవరు గిల్లింది నీ ముక్కు?
సైరా. అబ్బా, కరెక్ట్ ఆన్సర్.
<laughs> కరెక్ట్. ఫ్రూట్స్ టీంకి ఒక పాయింట్. పిలువు వాళ్ళని.
యాపిల్, ద్రాక్ష, మ్యాంగో, బనానా, బత్తాయి. మీలో వచ్చి ఒకరు ముక్కు గిల్లుకోండి.
ఎవరు గిల్లారు? వాళ్ళలో నీ ముక్కు ఎవరు గిల్లారు చెప్పు.
కాదు, జైదీప్. జైదీప్.
Wrong answer. Fruits టీంకే ఇంకో పాయింట్.
మల్లె, గులాబీ, చామంతి, సన్ఫ్లవర్, కనకాంబరం, బంతి. ఎవరు?
నిత్య.
యాపిల్, ద్రాక్ష, మ్యాంగో, బనానా, బత్తాయి. మీలో వచ్చి ముక్కు గిల్లు.
ఎవరు గిల్లారు? నవీను. అవును, కరెక్ట్. ఫ్లవర్స్ టీంకి ఇంకో పాయింట్ వచ్చింది.
మల్లె, గులాబీ, చామంతి, సన్ఫ్లవర్, కనకాంబరం, బంతి. మీలలో
ఎవరు గిల్లింది నీ ముక్కు?
ఎవరు చెప్పురా? మ్యామ్, ఇందాక
కాదు కాదు, దానేశ్వర్ గిల్లింది.
ఇందాక ఇందాక
ఫ్లవర్స్ టీం వాళ్ళకి ఇంకో పాయింట్.
యాపిల్, ద్రాక్ష, మ్యాంగో, బనానా, బత్తాయి. మీలో ఒకరు వచ్చి ముక్కు గిల్లుకోండి.
ఎవరు గిల్లారు? వెరీ గుడ్, చెప్పేశాడు. ఫ్లవర్స్ టీం వాళ్ళకి ఇంకో పాయింట్. ఓకే, ఇంకా గేమ్ గెలిచింది ఫ్లవర్స్ టీం వాళ్ళు గెలిచేశారు. వాళ్ళకి గట్టిగా క్లాప్స్ కొట్టండి ఫ్లవర్స్ టీం వాళ్ళకి.